మనఊరు మనబడి బడిబాట పేరుతో ప్రభుత్వాలు ఎన్నో పథకాలు చేపడుతున్నా ఇంకా కొన్ని పాఠశాలల దుస్థితి మారట్లేదు. మౌలిక సదుపాయాల జాడ లేకున్నా కనీసం కూర్చోడానికి సరిపడా గదులు, బోధనా సిబ్బంది సైతం ఉండట్లేదు. దశాబ్దాల చరిత కలిగిన హైదరాబాద్ బండ్లగూడలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల విద్యార్థుల చదువులు సైతం ఇదే చందంగా సాగుతున్నాయి. ఇరవై ఐదు ఏళ్ల క్రితమే స్కూల్ కోసం ప్రభుత్వం స్థలం కేటాయించినా ఇప్పటికీ నిర్మించలేని పరిస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి రమ్య అందిస్తారు.
గతమెంతో ఘన చరిత్ర అన్నట్టుగా ఉంది బండ్లగూడలో ఉన్నటువంటి మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల పరిస్థితి. దశాబ్దాల చరిత్ర కలిగినటువంటి ఈ పాఠశాలలో చదువుకున్న ఎంతో మంది ఉన్నత స్థానాలకు చేరుకున్నారు. తాము తిరిగి చదువుకున్నటువంటి పాఠశాలకు ఏదైనా చేయాలనుకున్నా కూడా కాస్త ఇబ్బందులు ఎదురవుతున్న పరిస్థితి. ఈ ప్రాథమిక పాఠశాలలో దాదాపుగా వంద మంది వరకు విద్యార్థులున్నా మనం చూడొచ్చు కేవలం రెండు గదులతో కూడినటువంటి తరగతి మాత్రమే ఉంది. రోడ్డు పైన ఉన్నటువంటి కుక్కలు కూడా నేరుగా పాఠశాల లోపలికి వచ్చే పరిస్థితి. కనీసం ఏదైతే క్లాసెస్ చెప్పాలంటే బయట మనం చూస్తున్నాం, వీళ్ళు ఒకటో తరగతి విద్యార్థులు ఎవరైతే వీళ్ళు ఇక్కడ ఉన్నారో వీళ్ళంతా కూడా ఒకటో తరగతి విద్యార్థులు. ఈ రోజు కొంత స్ట్రెంగ్త్ తక్కువగా ఉన్నప్పటికీ కూడా దాదాపు వంద మంది విద్యార్థులు ఉన్నారు. అందులోనూ ఉపాధ్యాయుల సంఖ్య సైతం కావాల్సినంత లేదు. ఇటీవలే ఒక ఉపాధ్యాయుని రిటైర్మెంట్ తీసుకోవడంతో కేవలం ఇద్దరు మాత్రం, ఒక ప్రధాన ఉపాధ్యాయుడు ఒక ఉపాధ్యాయునితో పాఠశాల నడిపిస్తున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. కేవలం రేకులు ఏవైతే సిమెంట్ రేకులతోనే ఈ పాఠశాల నిర్వహిస్తున్నారు. ఈ ఈ ఏదైతే రెండు గదులు ఉన్నాయో ఆ రెండు గదులు కూడా ఎన్నో దశ దశాబ్దాల క్రితం కేవలం సున్నంతో తయారు చేసింది. ఇటీవలే ఇక్కడ ఏదైతే లోకల్గా ఉన్నటువంటి విలేజర్ల సహాయంతో వీటికి కొంత పెయింట్లు కూడా వేయించుకునే పరిస్థితి అయితే కలిగింది అని చెప్పేసి పాఠశాల వారు చెప్తున్నారు. దాదాపు వంద మంది ఉన్నటువంటి ఇవి పాఠశాల మనం చూసినట్లయితే కనుక బెంచీలు కూడా కూర్చోడానికి సరిగా బెంచీలు కూడా సరిపోని పరిస్థితి ఉంది. అటు మనం ఈ క్లాస్లో మనం చూస్తే రెండు మూడు తరగతుల వాళ్ళు ఇక్కడే రెండు తరగతుల వాళ్ళు ఒకేసారి చదువుకోవాల్సిన పరిస్థితి. వెనకాల చూస్తే అక్కడే బస్తాలు, అక్కడే తరగతికి సంబంధించినటువంటి అన్ని రకాల వస్తువుల్ని ఉంచుకోవాల్సినటువంటి దుస్థితి అయితే కనిపిస్తుంది. ఒకళ్ళకి పాఠం చెప్తుంటే మరొకరు వాళ్ళ హోంవర్క్స్ చేసుకుంటున్నారు. అయితే ప్రభుత్వ విధానంలో ఈ మల్టీపర్పస్ ఏదైతే ఒకరికి తరగతులు నిర్వహిస్తూ మరొకరికి హోంవర్క్ ఇచ్చే విధానం ఉన్నప్పటికీ కూడా క్రమంగా తర ఇదే పద్ధతిని ప్రతిరోజు కొనసాగించడం వల్ల విద్యార్థులు నష్టపోయేటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇంత చిన్న తరగతి గదిలో రెండు తరగతులను ఒకేసారి కూర్చోబెట్టి పాఠాలు చెబుతున్నటువంటి దుస్థితి మనకు కనిపిస్తుంది. ఇక ఈ రూమ్ లో చూస్తే ప్రస్తుతం మనం ప్రిన్సిపల్ తరగతి నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. ఎక్స్క్యూజ్ మీ సార్, సో ఈ క్లాస్లో మనం చూస్తే కనుక నమస్తే, ఇది రెండు తరగతులు అంటే నాలుగు ఐదో తరగతులకి ఇద్దరికి ఒకేసారి తరగతులు నిర్వహిస్తున్నారు. అయితే ఇక్కడ కూడా అదే పరిస్థితి. వెనకాల చూస్తే పిల్లలకు కావాల్సిన కిట్లు, బుక్స్ అన్ని కూడా ఇక్కడే ఉంటాయి ఈ రూమ్ లో. విద్యార్థులు అదే విధంగా వీళ్ళకి కావాల్సిన బుక్స్ అదే రెండు తరగతులు ఒకేసాట కలిసి చదువుకునే పరిస్థితి. ఇవి కూడా మొత్తం మరమ్మతులు చేయాల్సిన ఏదైతే అవసరం ఉందో వాటికి కొంత విలేజర్స్ నుంచి సహాయం తీసుకొని వాటిని చేయించుకున్నామని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే సార్, మీరు ప్రిన్సిపల్, ఇక్కడ ఇక్కడ పరిస్థితి ఏంటి? కేవలం రెండు తరగతి గదులు ఉన్నాయి. ఈ రోజు స్ట్రెంత్ కొంచెం నార్మల్గా కనిపిస్తుంది. రోజు ఇంత తక్కువ మంది ఉంటున్నారా, లేదంటే మీకు కూర్చోవడానికి సరిపోయేంత ప్లేస్ ఉందా, ఏంటి పరిస్థితి?
మేడం నమస్తే మేడం, నా పేరు హనుమంత్ రెడ్డి. అయితే ఈ స్కూలు ఇక్కడ స్టార్ట్ అయ్యి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతుంది మేడం. డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఇది ఒక ప్రైవేట్ వ్యక్తికి చెందినటువంటి ల్యాండ్. గ్రామస్తులు కొంచెం కోఆపరేట్ చేయడం వల్ల ఇది చాలా శిథిలావస్థలో ఉంది. పైన కూడా ఒక ఎన్జిఓ వాళ్ళ కోఆపరేషన్తో పైన ఆస్బెస్టాస్ సిమెంట్ రేకులతో వేసుకున్నాం. పెచ్చులు ఊడిపోతుండే, పైన పడుతుండే. ఇప్పుడు ఏంటంటే ఈ గోడలు కూడా పోయినాయి. రీసెంట్గా మొన్న మధుయాష్ గారు వేరే వాళ్ళు వచ్చి ఇక్కడ చూసిన తర్వాత ఆన్ the స్పాట్లో అప్పుడునే అందరి అందరి దగ్గర కొంచెం వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళందరూ కలిసి పెయింట్స్ వేసి వేయడం జరిగింది. వేయడంతో కొంచెం కొంచెం జర్ర బాగా అనిపిస్తుంది. బాగా ఇబ్బందిగా ఉంది మేడం. ఇక్కడ మాకు ఆల్రెడీ ఒక ఎకరం గవర్నమెంట్ కేటాయించింది మేడం స్కూలు నైన్టీన్ నైన్టీ ఎయిట్లో. అయితే అక్కడ ఒక వ్యక్తి కేసు వేయడంతో ఒక చిన్న ఒక కార్నర్ కొంచెం ఒక ప్లాట్ కేసు వేసిండు. అది కూడా చట్టంలో ఉన్న లొసుగులను తప్పిదాలను అవి పెట్టుకొని చేసిండు. అప్పుడున్న వాళ్ళ ఏదో జరిగిందో తెలియదు. మిగిలిన ల్యాండ్ కూడా ఉంది. అక్కడ మా DO గారు ఇక్కడ స్కూల్ విజిట్ చేశారు. మేడం గారి సహకారంతో మేడం గారే ఇనిషియేట్ తీసుకొని హెచ్ఏఎల్ కంపెనీ వాళ్ళతో మాట్లాడి మాకు వాళ్ళు ఇక్కడ వచ్చి విజిట్ చేయడం జరిగింది. ఈ నెలలో మేబీ ఈ అని చెప్పిర్రు, జూన్ జూలై లోపల మే వాళ్ళు హెచ్ఏఎల్ కంపెనీ వాళ్ళు వచ్చి మాకు పది రూమ్లతో మూడు కోట్ల అరవై లక్షలతోన పిల్లలకు చదువు అందియాలన్న ఉద్దేశంతో వాళ్ళు ముందుకు వచ్చారు మేడం. ఒకవేళ అది శాంక్షన్ అయ్యి మాకు బిల్డింగ్ అయితే మా పిల్లలు ధన్యులు అవుతారు మేడం.
అయితే మీకు ఆల్రెడీ స్థలం కొంత కోర్టు కేసులు ఉన్నప్పటికీ మిగతా స్థలం ఉంది. ఎందుకని ఇన్నేళ్ల నుంచి అక్కడ కన్స్ట్రక్షన్ జరగడం లేదు? లోపం ఎక్కడుంది అనుకున్నారండి? పిల్లలు ఇప్పుడు ఈ రోజు బల్లలు ఉన్నాయి, రోజు కింద కూర్చుంటున్నారు చాలా వరకు అని కూడా మాకు వినిపిస్తుంది. అందులో వాస్తవం ఎంత ఉంది?
మేడం బల్లలు అయితే ఒక టూ ఇయర్స్ నుంచి టూ త్రీ ఇయర్స్ మేము ఇక్కడికి వచ్చి త్రీ ఇయర్స్ అవుతుంది. త్రీ ఇయర్స్ నుంచి బెంచెస్ ఉన్నాయి మేడం, వేరే ఒక ఎన్జిఓ వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నాము. కానీ ఇక్కడ ఉన్న ప్లేస్కి అయితే బల్లలు వేయడంతో ఏమవుతుంది అన్నట్టే మాకు బయట క్లాసులు ఐదు తరగతులు లాస్ట్ మొన్న ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్ వాళ్ళు వెళ్ళిపోయారు కదా మేడం, సిక్స్త్కి ప్రమోట్ చేయబడ్డారు కాబట్టి వాళ్ళు ఒక ఇరవై మంది వేయరు. ఇరవై మంది దగ్గర కాబట్టి మా దగ్గర నైంటీ ప్లస్ స్టూడెంట్స్ ఉన్నారు. ఇప్పుడు ఊర్లో నుంచి వచ్చే వాళ్ళు ఇప్పుడు స్టార్ట్ అవుతుంది మేడం. ఊర్లో పంటలు వేసుకొని ఇప్పుడు వచ్చేస్తారు. వాళ్ళు వచ్చేస్తే మాకు ఆగస్టు వరకు వన్ ట్వంటీ ప్లస్ స్ట్రెంత్ వస్తుంది. అయితే అప్పుడు ఏమవుతుంది అంటే ఈ ప్లేస్ ఏం సరిపోదు. ఇంకోటి ఏంటంటే ఈ రోజు కొంచెం ఇక్కడ లోకల్లో దగ్గర పండుగ ఉంది కాబట్టి వాళ్ళు కొంతమంది రాలేకపోయారు. ఒకరిద్దరికి కొంచెం ఫీవర్ వచ్చింది, వాళ్ళ సిబ్లింగ్స్ కూడా వెళ్ళిపోయారు మేడం. అయితే మాకు ఇక్కడ లోపం అంటూ అంటే ఎవరి మీద మేమేం నిందించలేం, కానీ గతంలో ఉన్న అధికారులు ఏం జరిగిందో తెలియదు. మొత్తం మీద ఫస్ట్ అయితే రెవెన్యూ అధికారులు మాకు ల్యాండ్ అలాట్ చేసిర్రు. ల్యాండ్ అలాట్ చేసిన తర్వాత కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది. కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిన కొద్ది రోజులకే ఒక ప్రైవేట్ అడ్వకేటు దాని మీద కేసు వేసి స్టే తీసుకొచ్చి చేయడం జరిగింది. దాంతో బిల్డింగ్ ఆగిపోయింది. తర్వాత ఫోర్టీన్ నుంచి ఇప్పటి వరకు ట్వంటీ వన్ వరకు ఎవరు కూడా కనీసం కౌంటర్ వేయలేకపోయారు. రీసెంట్గా మేము వచ్చిన తర్వాత మాకు ఉన్న ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని మేము కలెక్టర్ గారితో పోదామని పోయినాము. అదే రోజు ఆయన డిగ్రీ తీసుకొని వచ్చి స్కూల్ని నేలమట్టం చేసేసి, అంటే ప్రభుత్వం అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం స్పందించి ఇమీడియట్గా చేసింటే పేద పిల్లలు చదువులకు అందుతుండ్రు. ఒక ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి పిల్లలందరూ స్కూల్కి దూరం అయిపోయారు మేడం. ఇక్కడ ఏముందంటే వీళ్ళు ఐదో తరగతి కాగానే డ్రాప్ అవుట్స్ ఎక్కువ అవుతున్నారు. ఎందుకు అంటే ఇక్కడ మెయిన్ విషయం ఏంటంటే ఐదో తరగతి నుంచి ఆడపిల్లలు స్కూల్కి వెళ్ళాలని అంటే నియర్ బై స్కూల్ ఉంటే వాళ్ళు వెళ్ళగలుగుతారు. పేద పిల్లలు కదా మేడం, అంత దూరం వెళ్ళాలంటే ఇక్కడ నాగోలు వెళ్ళాలంటే రెండున్నర మూడు కిలోమీటర్లు వెళ్ళాలి, లేదంటే థర్టీ అన్నారం వెళ్ళాలి, నాలుగు కిలోమీటర్లు వెళ్ళాలి. సో అంత దూరం వాళ్ళు వెళ్ళలేక తల్లిదండ్రులు పంపించలేకపోవడంతో వాళ్ళు ఏమవుతుందంటే ఎర్లీ మ్యారేజెస్ అవుతున్నాయి, చైల్డ్ మ్యారేజెస్ అవుతున్నాయి. లేదా వాళ్ళు స్కూల్కి వెళ్ళలేకపోతుందంటే ఇళ్లలో పని మనుషులుగా బాల కార్మికులుగా మారిపోతున్నారు. దీంతో ఒక కనీసం పదో తరగతి వరకు విద్య అందించేటట్లు ఈ అందుబాటులో ఇక్కడ ఒక ఐదారు పెద్ద స్కూల్స్ ఉన్నాయి madam. One hundred, one twenty, one fifty Jaipur colony one fifty plus ఉంటుంది. ఇవన్నీ దగ్గరలో ఒక హై స్కూల్ ఏర్పాట్లు చేసి ఉంటే ఇక్కడ బ్రహ్మాండంగా పిల్లలందరూ ఇంకా ఏమంటే డ్రాప్ అవుట్స్ ఉండకుండా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది మేడం.
అయితే ఇప్పుడు తరగతి గది మేము చూస్తున్నాం, రెండు రూమ్లే ఉన్నాయి, బయట కూడా గ్రిల్ లాగా వేసేసి అక్కడ కూడా క్లాసెస్ చెప్తున్నారు. అయితే ఒకే తరగతిలో ఇద్దరిద్దరిని కూర్చోబెట్టి చెప్తున్నప్పుడు విద్యా క్వాలిటీ పడిపోదా? ఆ పరంగా విద్యార్థులు నష్టపోవడం లేదంటారా?
మేడం బహుళ తరగతి బోధన అని ఉంది మాకు, దాని ద్వారా చెప్తాం. ఒకరికి చూస్తూ మనకు one is to thirty ratio రేషియోలో ఉపాధ్యాయులను ప్రభుత్వం ఆర్టీఈ చట్టం ప్రకారం అరేంజ్ చేస్తుంది. తరగతికి ఒక ఉపాధ్యాయుడు అయితే కాదు. One is to thirty ratio ప్రకారం అంటే మాకు నైంటీ ప్లస్ ఉన్నారు. నైంటీ ప్లస్ అంటే మాకు నలుగురు రావాలి, కానీ ఉన్నది ముగ్గురమే. ఒక టీచర్ రిటైర్డ్ అయింది, ఇప్పుడు ఇద్దరమే ఉన్నాము. ఇద్దరితోనే బాగా ఇబ్బంది అవుతుంది. DO madam దగ్గరికి పోయి కొంచెం రిప్రజెంట్ చేద్దామని అనుకున్నాము. మేడం గారు కూడా మాకు తెలిసిన విషయం ఏంటంటే మేడం గారు కూడా ఇమ్మీడియట్గా మా బండ్లగూడనే ఫస్ట్ మేడం గారి దృష్టిలో ఉందని చెప్పారు మా యూనియన్ నాయకులు. ఏ వేరే ఇప్పుడు మన జిల్లాలో కూడా పోస్టులు స్టూడెంట్ రేషియో కంటే పోస్టులు తక్కువ ఉన్నాయి మేడం. వన్ is to forty ఉంది, థర్టీ ఉంటే అయితే సో మన దగ్గర పోస్టులు లేవు. ఎక్సెస్ కావాలంటే వేరే జిల్లాలోంచి రావాలి. మేడం గారికి ఒకవేళ బయట జిల్లాలోంచి ఎవరు వచ్చిన మేడం గారి దృష్టిలో ఉంటారు కాబట్టి ఖచ్చితంగా బండ్లగూడకే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారని తెలిసింది. ఆ విషయం మాకు మండల విద్యాధికారి గారు చెప్పారు మేడం.
మనం పిల్లల్ని అడుగుదాం, మీకు ఏం కావాలంటే ఇక్కడ చిన్న క్లాస్ రూమ్ ఉంది, ఉక్కపోత ఉంది, రూమ్లో వెంటిలేషన్ కూడా సరిగా లేదు, మీకేం కావాలి అసలు?
మా స్కూల్ కావాలి,
ఏ ఎట్లాంటి స్కూల్ కావాలి?
మంచి స్కూల్.
మీరు అడిగిర్రా మీ టీచర్లను ఎప్పుడైనా, సార్ నాకు కొంచెం మంచి స్కూల్ ఉంటే బాగుంటుంది, నిజంగా ఇక్కడ ఇంత వేడిగా ఉంది, గాలి రావట్లేదు అని ఎప్పుడు అడిగిరా?
అడిగినాం టీచర్,
ఏం చెప్పారు?
సార్ కట్టిస్తామన్నారు.
అయితే ఇక్కడున్న స్టూడెంట్స్ని కూడా మనం అడిగితే మాకు మంచి స్కూల్ వస్తే బాగుంటుంది అని చెప్తున్నారు. మన ఈ రూమ్ చూస్తే కూడా ఒక ట్యూబ్ లైట్ వేసినా చాలా డార్క్గా ఉందని చెప్పొచ్చు. మంచి వెలుతురులోనే విద్యార్థులు చదువుకోవాలి అనేది మనందరికి తెలిసిన విషయమే. కానీ ఇక్కడున్న ఈ స్పేస్లో రెండు తరగతులు ఉండడం, మరోవైపు ఒక ట్యూబ్ లైట్ వేసినా కూడా వెంటిలేషన్ కూడా సరిగ్గా లేని పరిస్థితిని మనం గమనిస్తున్నాం. ఇలాంటి పరిస్థితుల్లోంచి పాఠశాలని బయటకు తీసుకురావాలని చెప్పి తమకు ఒక మంచి తరగతిని అంటే ఒక మంచి పాఠశాల నిర్మించి ఇవ్వాలని చెప్పి అటు విద్యార్థులు అదేవిధంగా ఉపాధ్యాయులు సైతం కోరుతున్నారు. మరోవైపు ఇప్పుడు మొత్తం ఏదైతే దాదాపు తొంభై మంది స్ట్రెంత్ ఉన్న స్కూల్లో కేవలం ఇద్దరు ఉపాధ్యాయులు మాత్రమే ఉన్నారు. వాళ్ళు కూర్చోవడానికి కూడా కనీసం చోటు లేని పరిస్థితి అయితే ఇక్కడ ఉంది. విద్యార్థులకు వండేటువంటి ఏదైతే మధ్యాహ్న భోజనం కూడా రెంటెడ్ ప్లేస్లోనే భోజనం వండి ఇక్కడికి తీసుకొచ్చి వడ్డించాల్సిన పరిస్థితి. అటు ఉపాధ్యాయులకు కూడా క్లాసెస్ అయిపోతే రెస్ట్ తీసుకునే పరిస్థితి లేదు. ఒకవేళ రెస్ట్ తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చినా ఇక్కడ ప్రత్యేకించి రూములు కూడా లేని దుస్థితి అయితే మనకి బండ్లగూడలో ఉన్నటువంటి మండల ప్రాథమిక పాఠశాలలో కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే అటు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కావచ్చు, అదేవిధంగా ఇతర స్వచ్ఛంద సంస్థలు కూడా తమకు సాయం చేయడానికి ముందుకు వచ్చిన ల్యాండ్ అందుబాటులో ఉన్నప్పుడు కూడా కొన్ని కోర్టు కేసుల నేపథ్యంలోనే ఇబ్బందులు తలెత్తుతున్నాయని ప్రభుత్వం వీటిపైన చర్యలు తీసుకుని వీలైనంత తొందరగా మంచి పాఠశాల నిర్మిస్తే విద్యార్థులకు మంచి విద్యను అందించగలము అని చెప్తున్నారు అటు ఉపాధ్యాయులు. కెమెరా పర్సన్ బాలాజీతో రమ్య, ETV న్యూస్, హైదరాబాద్.